అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి దినాన ప్రతి ఒక్కరి ఇళ్లల్లో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏడు నెలల్లో ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా లబ్ధిదారులందరికీ సకాలంలో అందుతున్నాయి. ముఖ్యంగా రైతుల విషయంలోకి వస్తే రాబోయే నాలుగున్నర సంవత్సరంలో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అన్ని ప్రాజెక్టులను పూర్తి చేసేదానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ప్రతి ఒక్క ఎకరాకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుంది. అలాగే పేదల పక్షపాతైన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నారో అవి రాబోయే కాలంలో కూడా ఇంకా మెరుగ్గా అందించేదానికి మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు పెన్షన్లు అయితేనేం, ఫ్రీ ఇసుక అయితేనేం, అలాగే డిఎస్సి విషయంలోనైతేనేం, రాబోయే కాలంలో ఉచిత బస్సు అయితేనేం, తల్లికి వందనం అయితేనేం, ఏ కార్యక్రమాలు మేము చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా ప్రజలకు అందించేదానికి ముందుకెళ్తాం. అలాగే మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అలాగే మా నియోజకవర్గం రాయచోటి ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.